Welcome to Pragathi News. Tirupati జిల్లా కోట మండలం తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా ఏకగ్రీవంగా పరిశీలకులు వెల్లడించిన పలగాటి భాస్కర్ రెడ్డికి ఘన సన్మానం. జిల్లా మైనార్టీ సెల్ అధ్యక్షులు షేక్ జలీల్ అహ్మద్, జిల్లా రైతు విభాగం కార్యదర్శి నెల్లూరు మోహన్ రెడ్డి, వెంకన్నపాలెం సర్పంచ్ మధు యాదవ్ పర్యవేక్షణలో.
మండలంలోని పలు పంచాయతీల నుంచి సుమారు 300 మందితో భారీ ర్యాలీగా వెళ్లి ఆయన నివాసంలో కలిసిన సీనియర్ నాయకులు మంగళవారం ఆయన స్వగృహంలో కలిసి గజమాలతో, శాలువాతో ఆయనను ఘనంగా సన్మానించడం జరిగింది. ఈ సందర్భంగా టీడీపీ పార్టీ రాజకీయ సమరయోధులు నెల్లూరు మోహన్ రెడ్డి, తిరుపతి జిల్లా రైతు విభాగ ముఖ్య కార్యదర్శి వర్యులు, జిల్లా బీసీసీఎల్ అధ్యక్షులు షేక్ జలీల్ అహ్మద్, కోకర్ల మధు యాదవ్, మాజీ సర్పంచ్ వెంకటపాలెం మండల ఎంపీటీసీ సభ్యులు ఈ కార్యక్రమానికి హాజరై జలీల్ అహ్మద్ మాట్లాడుతూ, మా ప్రియతమ నాయకులు గూడూరు శాసనసభ్యులు డాక్టర్ పాశం సునీల్ కుమార్ కోట మండలం అధ్యక్షులుగా పార్టీ ఆవిర్భావం నుంచి కోట మండలంలోనే కాకుండా గూడూరు నియోజకవర్గంలోనే ఎంతో మంచి పేరు ప్రఖ్యాతులు ఉన్న పలగాటి భాస్కర్ రెడ్డిని నియమించడం మాకందరికీ సంతోషంగా ఉందన్నారు. మేమెంత సునీల్ గారి నిర్ణయానికి మేమంతా శిరస వహిస్తామని తెలియజేశారు. పార్టీ నూతన అధ్యక్షుడిగా ఎంపికైన పలగాటి భాస్కర్ రెడ్డి తెలుగుదేశం పార్టీ బలోపేతానికి ఎంత కష్టపడి పనిచేశారో అలాగే ఆయన ఆధ్వర్యంలో మేము కూడా పనిచేస్తామని తెలిపారు. మండలంలోని అన్ని పంచాయతీల నాయకులు, కార్యకర్తలను కలుపుకొని భాస్కర్ రెడ్డి సారథ్యంలో తెలుగుదేశం పార్టీని ముందుకు తీసుకెళ్తామని పదే పదే హితవు పలికారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీపీ కందల బాలయ్య, ఎంపీటీసీలు శంషుద్దీన్, దారా సురేష్, సీనియర్ నాయకులు దొరువు కట్టా శ్రీధర్ రెడ్డి, మైనార్టీ నాయకులు నౌషాద్ నాయబ్, మహిళా నాయకురాలు పోలమ్మ ఈ కార్యక్రమంలో పాల్గొని జయప్రదంగా నిర్వహించారు.
భాస్కర్ రెడ్డి గారిని ఆయన పేరును ప్రతిపాదించడం మా అందరికీ సంతోషం అనిపించింది. ఈరోజు నేను కూడా ఆ ఎలక్షన్లో అధ్యక్షుడిగా ఉండాలని భావించాను. కానీ ముందుగానే నేను ఎలక్షన్కి ముందే భాస్కర్ గారిని వచ్చి అడగడం, నాకు అంత పెద్ద బాధ్యత మోసేటువంటి పరిస్థితి ఇప్పుడు వద్దు, మీరున్నారు కదా, మీరు దానికి అర్హులు, మీరు కానివ్వండి అని చెప్పి మమ్మల్ని ముందుగా చెప్పేశాడు. తర్వాత మా ఎమ్మెల్యే గారి అభిప్రాయాన్ని మేమందరం కూడా ఎటువంటి మా మనసుల్లో ఎటువంటి భేదాభిప్రాయాలు లేవు. 100% ఆయన అభిప్రాయాన్ని గౌరవిస్తాం, ఆయన నిర్ణయాన్ని శిరసా వహిస్తాం. గతంలో మేము కోటలో కానివ్వండి, కోట మండలంలో కానివ్వండి, ప్రతి ఒక్కరు కూడా ఏ విధంగా అయితే పార్టీ కోసం కష్టపడ్డామో, ఏ విధంగా అయితే పార్టీ అధికారం కోసం, అధికారం చేపట్టడం కోసం శాయశక్తుల ఏ విధంగా అయితే మనం మండలం మొత్తం అందరూ ఒక అభిప్రాయానికి వచ్చామో, ఏ విధంగా విజయాన్ని చేకూర్చామో, అప్పుడు ఏ విధంగా అయితే కష్టపడ్డామో అదే విధంగా ఏమాత్రం తగ్గకుండా 100% ఎఫర్ట్ మేము ఈ పార్టీకి మండల అధ్యక్షుడిగా నియమితులైనటువంటి భాస్కర్ రెడ్డి గారికి మా సపోర్ట్ ఎల్లవెల్లలా ఉంటుందని ఈ సందర్భంగా అదేవిధంగా నా మాటని గౌరవించి ఇప్పుడు ఇక్కడ విచ్చేసినటువంటి ప్రతి వ్యక్తికి కూడా, ప్రతి సోదరుడికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. నా అభిప్రాయం నేను ఏదైతే చెప్తున్నానో మీరు కూడా 100% మన గౌరవ శాసనసభ్యుల ఆదేశం ఇది 100% పాటించాలని, ప్రతి ఒక్కరు కూడా ఈ మాట మీద నిలబడతారని ఆశిస్తూ సెలవు తీసుకున్నాను.
కోట మండలాధ్యక్ష పదవి ఎవరికి వరిస్తుందని అంతా కూడా మండలంలో నాయకులందరూ, తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కూడా ఎంతో ఎంతో ఆతృతగా ఎదురు చూస్తున్నారు. దాన్ని మన ఎమ్మెల్యే గారు, సీనియర్ తెలుగుదేశం పార్టీ నాయకులు మరియు తెలుగుదేశం పార్టీకి విశిష్ట సేవలు అందించిన పలగాటి భాస్కర్ రెడ్డి గారిని నిన్న ఏకగ్రీవంగా అందరూ మండలంలోని నాయకులందరూ కూడా చిన్న పెద్ద తేడా లేకుండా అందరూ కూడా ఏకగ్రీవంగా భాస్కర్ రెడ్డి గారిని ప్రబోధించడం, సునీల్ అన్న గారు, పరిశీలకులు అందరూ కూడా భాస్కర్ రెడ్డి గారిని అధ్యక్షులుగా ఎన్నుకోవడం జరిగింది. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరూ కూడా ఇక్కడికి విచ్చేసి అందరూ సమిష్టి నాయకత్వంలో ఇటు మోహన్ రెడ్డి గారు కానివ్వండి, అక్కడ జలీల్ అహ్మద్ గారు కానివ్వండి, మధు యాదవ్ గారు కానివ్వండి, మన శ్రీనివాసులు గారిని, కందుల బాలకృష్ణ యాదవ్ గారు కానివ్వండి, దారా సురేష్ గారు కానివ్వండి, ఇంకా ఇక్కడికి విచ్చేసిన నాయకులందరూ కూడా ఆయనకు అభినందనలు తెలియజేయడానికి ఇక్కడికి విచ్చేసి తెలుగుదేశం పార్టీ బలోపేతానికి భాస్కర్ రెడ్డి గారు ఎంతో కృషి చేస్తారని మేము ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాం.
ఈరోజు ఇక్కడ చాలా పండగ వాతావరణం కనపడుతుంది మన భాస్కర్ రెడ్డి గారి ఇంటి దగ్గర. కోట మండలం కన్వీనర్ ఎలక్షన్ ఒక పెద్ద ఘట్టం యుద్ధంలాగా జరిగింది. కానీ లాస్ట్కి మన ఎమ్మెల్యే గారు చాలా చాకచక్యంగా, చాలా తెలివిగా, ఎవ్వరికి ఇబ్బంది లేకుండా, ఎవరిని నొప్పించకుండా, ఎవరికి వివాద రహితుడైనటువంటి మన మా మామ భాస్కర్ రెడ్డి గారిని ఎన్నిక చేయడం అందరికీ హర్షణీయం. అందులో భాగంగా ఈరోజు కోట మండలం నుంచి ప్రతి గ్రామం నుంచి కొత్తపాలెం, జరుగుమల్లి, అగ్రహారం, విద్యానగరు, కోట, రుద్రవరం, పిన్నెలపూడి అన్ని గ్రామాల నుంచి నాయకులు మొత్తం తరలి వచ్చి శుభాకాంక్షలు తెలిపేదానికి మన భాస్కర్ రెడ్డి గారికి తెలుపుతూ ఈరోజు అందరం ఇక్కడ ఏకమయ్యి అందరూ హర్షధ్వానాలతో విజయోత్సవాలు చేసుకుంటున్నారు.
పురుష ఫ్యాషన్స్, పురుష ఫ్యాషన్స్, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేది వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత 15 సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు Purusha fashions, opposite Airtel office, Kummaraveedhi, Gudur. Phone number 9440456477.